హాయ్ అండి, అందరికీ నమస్తే. దయచేసి ముందుగా మన వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు మన ముందున్న వెహికల్ వచ్చి JEEP COMPASS రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. ఇది two point O diesel version. Vehicle reading వచ్చి ఎనభై నాలుగు వేల కిలోమీటర్లుగా తిరిగిందండి. వెహికల్కి అయితే ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. టైర్స్ అయితే గుడ్ కండిషన్లో ఉన్నాయి. ఏ పార్ట్ మారలేదు. నాన్ యాక్సిడెంట్ వెహికల్ అండి. వెహికల్ ఇంటీరియర్ అంతా బాగుంటుంది. ఇంజిన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంటుందండి. వెహికల్ అయితే ప్రైస్ వచ్చేటప్పటికి పదకొండు లక్షలుగా చెప్తున్నారు కస్టమరు. వెహికల్ దగ్గరికి వెళ్ళి వెహికల్ చూసుకుని మాట్లాడుకున్నట్లయితే ప్రైస్ కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ సింబల్ ప్రెస్ చేయండి. మీ దగ్గర ఏదైనా వెహికల్ సేల్కున్నట్లయితే నా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.